ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
BJP మాజీ అసెంబ్లీ కన్వీనర్ టి టి మణి ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని కాశీపేటలో బీజేపీ నాయకులు సంబరాలను నిర్వహించుకొని మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు కోటేశ్వరరావు, గోపాల్ నాయుడుతో పాటు పలువురు ఉన్నారు.
ఈరోజు చాలా గొప్ప సుదినం. కారణం, అతి సామాన్యమైన వ్యక్తి శ్రీ నరేంద్ర మోడీ గారు వరుసగా మూడు పర్యాయములు గుజరాత్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. అదే ఈరోజు నరేంద్ర మోడీ భారత ప్రధానిగా మూడోసారి ఇక్కడ ప్రధానమంత్రిగా ఎన్నికవుతున్నారు. ఇంతకుముందు గతంలో 1960 సంవత్సరాల పూర్వం జవహర్లాల్ నెహ్రూ మూడుసార్లు ప్రధానమంత్రి అయ్యారు. ఆయన అవ్వడంలో ఒక చరిత్ర ఉంది. అది ఏందిరా అంటే ఆయనకి ఎలాంటి ఇది లేదు, ఎలాంటి ఆ రోజుల్లో ఎలాంటి ప్రతిపక్షము లేదు, ప్రతిపక్షం లేదు, ఒక్క అధికార పక్షం తప్ప ఎలాంటి ప్రతిపక్షం లేకుండా రాచరిక దీంట్లోనూ ఆయన మూడు సార్లు ఆయన ప్రధానమంత్రిగా ఎన్నికయ్యారు. అయితే అదేం గొప్పతనం ఏం కాదు. ఆ రోజుల్లో ప్రతిపక్షం లేని కారణంగా ఆయన ఎన్నికయ్యారు తప్ప వేరే ఇదే లేదు. కానీ ఈనాడు సామాన్య వ్యక్తి నరేంద్ర మోడీ గారు 100 100 ప్రతిపక్షాల మధ్య ఆయన ఏకధాటిగా రెండుసార్లు సొంత బీజేపీగా సొంత మెజార్టీ వచ్చి సొంతంగా ఆయన ఎన్డీఏ కాకుండా బీజేపీ ప్రధానమంత్రి అయ్యాడు. మూడోసారి కూటమితో ఎన్డీఏ ప్రధానమంత్రిగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేయడం చాలా గొప్ప సుదినం. భవిష్యత్తు రోజుల్లో కూడా ఇలాంటి విజయాలు ఎన్నో సాధిస్తారని ఆశిస్తున్నాం. జై భారత్.